Hi friends, welcome back to our channel. All good morning friends. First ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. కోలార్ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నం, నాజు, మీడియాలు, దోరకాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే. Second first quality top and top rate వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. ఈరోజు వచ్చేసి కోలార్ market top and top rate వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు.